లేట్ అయినప్పుడు మళ్ళీ మొత్తం ముడుచుకుపోయింది, నల్లగా ముడుచుకుపోయింది.
మళ్ళా ముసపోయింది.
ఇక నేను ఇది అంతలోకి ఇది బ్లాక్ త్రిప్స్ వచ్చినాయి, నల్ల తామర పురుగు. ఇక ఇది అవదలేనే నేను వదిలేసా.
చేను వదిలేశారు.
వదిలి వదిలేసిన తర్వాత కృష్ణసాయి అక్కడ పోయి ఏదో ఒకటి రాగారు ఏదో ఒకటి అద్దాం అనుకున్నాను. వాళ్ళు ఈ వాయుయంత్ర
వాయు యంత్ర యక్ష ఇచ్చారు.
యక్ష
అవును,
అది మాది Anantavarappadu గ్రామం అండి, వట్టిచెరుకూరు మండలం. నా పేరు పొన్నం వెంకట్రావు.
ఓకే.
నాకు పోస్ట్లో నేను ఈ సంవత్సరం వేయటం కూడా నా నాకు తెలియదు.
ఈ సంవత్సరమే
నడు మధ్యలో నవంబర్ నెలలో అసలు మొత్తం ముడుచుకుపోయింది అంతా. ముడుచుకుపోయిన తర్వాత ఇది వైకే స్టార్ ఈ కంపెనీ వాళ్ళు, వైకే ల్యాబొరేటరీ ల్యాబొరేటరీ వాళ్ళు ఇది Y K star
Y K Y K star oxygen వేశారు ఫస్ట్.
ఆక్సివేజ్ ఆక్సివేజ్ ఫస్ట్ కొట్టాం.
వేసినప్పుడు మీకు తోట ఎట్లా వచ్చింది?
బాగానే వచ్చిందండి, అప్పుడు పచ్చదనం వచ్చింది.
పజానం వచ్చింది, బాగా వచ్చింది. తర్వాత మళ్ళా
తర్వాత నీళ్లు పెడతాం, వాటర్ పెడతాం, లేట్ అయింది. లేట్ అయినప్పుడు మళ్ళీ మొత్తం ముడుచుకుపోయింది, నల్లగా ముడుచుకుపోయింది.
మళ్ళా ముసపోయింది.
ఇక నేను ఇది అంతలోకి ఇది బ్లాక్ త్రిప్స్ వచ్చినాయి, నల్ల తామర పురుగు. ఇక ఇది అవదలేనే నేను వదిలేసా.
చేను వదిలేశారు.
వదిలి
ఫస్ట్ వాయంత్రం యక్ష వేశారు, బాగుందని.
వేసిన తర్వాత ఫస్ట్ వాయంత్ర ఎక్సా వేసా. వేసిన తర్వాత పొలంలోకి వచ్చి చూస్తే పూత అనేది పిండి అవుతుంది. తామర పురుగు అంటూ ఉంది, ఉండా కానీ అది దీని మీద అటాక్ అవట్లా, పూత రాలిపోవట్లే, అటాక్ అవ్వకుండా పిండి అవుతుంది.
అంటే పూత రాలిపోట్ల, వచ్చిన పూతలా పిందవుతుంది.
మళ్ళీ ఐదు రోజులకి వాయంత్ర వైకే స్టారు, వాయంత్రను వైకే స్టారు మళ్ళీ ఐదు రోజులకి మళ్ళీ వేసాం.
మళ్ళా ఐదు రోజులకి వాయంత్రం ఎక్కేస్తారు వాడారు.
వేసి మళ్ళీ వాటర్ నీళ్లు పెట్టేసాం. నీళ్లు పెట్టిన తర్వాత పచ్చదనం వచ్చింది, మళ్ళీ పూత బాగా వచ్చింది.
పూతలు బాగా వచ్చినాయి.
మళ్ళీ మూడోసారి మొన్న వాయంత్రను ఇది
వాయంత్రం ఇన్విరో వాడారు.
ఎన్నీరో వేసాను. వేసిన తర్వాత ఇప్పుడు తోట బాగా పచ్చదనం వచ్చేసింది, కింద కాపు అయిపోయింది, పైన పూత కూడా పూత కూడా పిండి అవుతుంది.
ఇదిగోండి,
పూత పిందే ఇట్లా వస్తుంది, అది పిండి అవుతుంది, వేస్ట్ కాట్లా
వచ్చిన పూతల్లో పిందవుతుంది. మామూలుగా వేరే చేలలో పూతంతా రాలిపోతుంది.
రాలిపోతుంది.
మన చేలు వాయంత్రం కొట్టిన తర్వాత
పిండి అంటే అవుతుంది. ఇదిగో పిండి అండి, ఇది ఇదిగోండి పిండి, ఇదిగో వచ్చిన పూతల్లా పిండి అవుతుంది.
పిందవుతుంది, వచ్చిన పూతల్లో పిందవుతుంది. ఇదిగోండి చూడండి, వచ్చిన పూతల్లో పిందవుతుంది. కానీ బ్లాక్ ఒకటారు కనపడుతున్నాయి,
బ్యాక్ త్రిప్స్ అనేది అవి ఉండయి.
ఉన్నాయి. అంటే ఇప్పుడు సపోజ్ ఎనభై పర్సెంట్ తగ్గింది,
అంటే ఏంటంటే లేవు అని చెప్పినా కానీ అది నమ్మేది కాదు, ప్రతి చేలో ఉండయి.
కానీ ఉంటనే. కానీ వాయంత్రం కొట్టిన తర్వాత వచ్చిందల్లా
కాక దానివల్ల పైరుకి ఎఫెక్ట్ లేకుండా మనకి పూత అనేది, కాయ అనేది, పిండి అనేది అవుతుంది.
అవుతుంది.
అది
ఇంకెన్నిసార్లు వాడతారు? ఇంక ఇది కండిషన్ వాడతారా?
అంటే దీన్ని బట్టి అండి, ఇక బాగుందనుకో ఇంకోసారి అయినా వాడతాం, ఏ రైతైనా వాడతారు.
అవును.
ఇప్పుడు బాగుండదాన్ని వదిలేసి ఇంకోటి వాడంగా ఎవరైనా ఏ రైతు అయినా ఒకసారి వాడతాము, ఇంకా నాలుగు సార్లు వాడతాము చివరి దాకా.
అవును. అవును.
అది.